గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గం శ్రీకే ప్రేమసాగర్ రావు గారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తాం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డిప్యూటీ సీఎం మరియు సింగరేణి శాఖ మంత్రులు పెద్దలు బట్ విక్రమ గారు అదేవిధంగా పెద్దలు ఇండస్ట్రియల్ ఐటీ శాసనసభ వ్యవహారాల మంత్రి పెద్దలు సీతాబాబు గారు అదేవిధంగా మరో మంత్రి రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారు రాముండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారు పెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారు అదేవిధంగా కొత్తగూడెం శాసనసభ్యులు సామచిరావు గారు సత్తుపల్లి శాసనప్పుడు రాఘమాయ్య గారు అదేవిధంగా రెడి నాయకులు ఐఎన్టీసీ నాయకులు జనప్రసాద్ గారు కోరెం కనకయ్య గారు అదేవిధంగా ఏఐటిసి నాయకులు సీతారామయ్య గారు ఇన్నింటి కారకుడైన ముఖ్యుడు సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు వేదిక మీద అందరికీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు ధన్యవాదాలు ఏదైతే పోయిన సంవత్సరం ఇచ్చినారో దానికన్నా ఎక్కువ బోనస్ ఇచ్చినందుకు మంత్రి గారికి అదేవిధంగా వారి మంత్రివర్గ సభ్యులందరికీ సీఎండి గారికి ధన్యవాదాలు దీంతోపాటు ఇంతకుముందు పెద్దలందరూ చెప్పిన నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను ఒకటేమో శ్రీరాంపూర్కి సంబంధించిన మటుకు ఫారెస్ట్ వాళ్ళ నిర్లక్ష్యంతో అది ఎప్పుడో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ వన్ రాకముందు అక్వైర్ అయిపోయి డెబ్బై ఐదు డెబ్బై ఆరులో బుక్ గాన స్టార్ట్ అయితే ఆ యాక్ట్ కిందికి రాదు కానీ ఎక్కడో పేపర్లో తప్పుదేముందని చెప్పి ఇప్పటివరకు ఇబ్బంది పెడుతున్నారు దాంతోటి మొన్న ఒక ఆర్కిసిక్స్ మైన్ సీజ్ చేయడం జరిగింది దాదాపు గడిచిన నెలల నుంచి సీజ్ చేయంత ఫారెస్ట్లో మనబడి తిరుగుతున్న పాయిదాలు పట్టుకొని దాదాపు పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది కార్మికులు అక్కడ సీజ్ చేయడంతో పట్టి ఉన్నారు వాళ్ళను ఇప్పుడు డిప్లాయ్మెంట్ అనేది చేయాలి లేకపోతే ఆ మైన్ ఓపెన్ చేసేప్పుడు చేసే పరిస్థితి లేకుండా లేకుండా చేసిన అయితే ఇంకో నెలకు అయితే కావచ్చు ఆ సీరాపూర్ డివిజన్కి ఇంకొస్తుంది దీని మీద డిప్యూటీ సీఎం గారు మంత్రులందరూ కొంచెం దృష్టి సారించి Which was acquired much before 1974. Act came into existence in 1981. Before Act, whatever the lands were handed over to either Singareni or private companies, whichever is there, they, this Forest Conservation Act will not affect. They are freehold lands. But unfortunately, last 13 14 years, which is happening. బికాస్ దట్ వీ కుడ్ నాట్ ఏబుల్ టు గివ్ ద అవుట్ సైడ్స్ వేర్ ఎవర్ అదర్ ప్లేసెస్ దేవర్ గివెన్ దౌట్ సైడ్స్ శ్రీరాంపూర్ మంచాల ఏరియావి గుడ్ నాట్కి దాన్ని కూడా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకుని దాన్ని కూడా ఆ సమస్యను పరిష్కారం కోరుతున్నాం దాంతోపాటు రిటైర్డ్ కార్మికులు అంటే సింగరేణి కార్మికులు అంటే ఇక్కడ రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు సింగరేణి కార్మికులు అంటే డబ్బులు బాగునే వాళ్లకు వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వద్దు తెల్ల రేషన్ కార్డు ఇవ్వద్దు వాళ్ళని దూరంగా పెట్టడం జరిగింది ఖచ్చితంగా సింగరేణిల రిటైర్డ్ కార్మికులకు ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది వేల పై నచ్చిన పెన్షన్ వచ్చే వాళ్ళు చాలా తక్కువ మందిని పది శాతం కూడా లేరు మిగతా వాళ్ళంతా పద్దెనిమిది వేల లోపలనే వస్తుంది ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసుకుంటారు చూసుకోరా అనేది మీ అందరికీ తెలుసు నేను చెప్పే ఇవాళ పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకో మీకు తెలుసు తప్పకుండా వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు తీసుకొని ఏదైతే మీరు నామ్స్ పక్కడిస్తారో ఆ నామ్ల రెండు లక్షల రెండు లక్షల నలభై వేల ప్రక ప్రకటించినప్పుడు అభిన ప్రాంతంలో వాళ్ళను కూడా ప్రభుత్వ పథకాలు అన్నిటికీ అర్హులు చేసే విధంగా తప్పకుండా చేయాలని ఇక్కడున్న కోరుతున్నాను కోరుతున్నాం దాంతోపాటు ఇంతకుముందు కనకయ్య గారు చెప్పిన సింగరేణి క్వార్టర్స్ ఎక్కడెక్కడైతే మైన్స్ బంద్ చేసినారో క్వార్టర్స్ పెట్టి వెళ్ళిపోయినారు ఆ క్వార్టర్స్ చూసే దశ లేదు దిశ లేదు ఫస్ట్ డోర్ తీసుకుపోయి అమ్ముతారు తర్వాత కిటికీలు తీసుకుపోయి అమ్ముతారు ఇక లాస్ట్కి ఏది లేకపోతే స్లాబ్లో వాడుకుని శీలమైన పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వారు చెప్పిన దాన్ని నేను ఎప్పటి నుంచో గడిచిన పది సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను ఆ సబ్జెక్టు చాలా వేలకు వేల క్వాటర్లు ఉన్నాయి ఆ అందరి ఆ క్వాటర్లందరినీ కూడా ఆ అన్నింటినీ కూడా రిటైర్డ్ కార్మికులకు నామినల్ ప్రైస్ అంటే యాభై నుంచి అరవై వేల లోపల మీకు ఎట్లాగో సింగరేణాలు అది జీరో కింద పెట్టుకున్నారు కనీసం యాభై వేలు వచ్చిన కొంత డబ్బులు మీకు వస్తాయి మీ దగ్గర దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు వాళ్ళ రక్తాన్ని చెమటకు మార్చి బుక్ తీసినందుకు వాళ్ళకు కూడా మీరు ఇచ్చినట్టు కాబట్టి తప్పకుండా దీన్ని సత్వర నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి దీనికి పెద్ద ఇబ్బంది ఉంటుందని అనుకోను ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయం తీసుకుంటే రిటైర్డ్ కార్మికులు వాళ్ళ జీవితాల్లో కొంచెం ఏదో ఒక రకమైన మీరు సహాయం చేసిన వాళ్ళైతే తప్పకుండా వాళ్ళని ఆదుకోండి ఈ నిర్ణయం తీసుకోండి రెండు నిర్ణయాలు వీటితో పాటు ఎక్కడెక్కడైతే కాంట్రాక్ట్ కార్మికులు సరే మొన్న మొదటమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ కార్మికులు కానీ అవుట్ సోర్సింగ్ కార్మికులు గుర్తించి ఐదు వేల రూపాయలు బోనస్ ఇచ్చి వాళ్లకు ప్రభుత్వం మా ఎంబడినదని ఒక నమ్మకం కలిగించు తప్పకుండా ఆ నమ్మకం ద్వారా వాళ్ళు ఈరోజు మనదికి చూస్తున్నారు ఇంకా రానున్న రోజుల్లో మాకు మంచి జరుగుతుందని ఆ ఇరవై ఐదు వేల మంది రిటైర్డ్ కార్మికులు ఉన్నారు సంస్థలు ప్రత్యేకంగా మా శ్రీరాంపూర్ డివిజన్లో నాలుగు వేల మంది ఉన్నారు తప్పకుండా వాళ్ళందరినీ కాపుకోవాలని చెప్ కాపాడుకోవాలని చెప్తూ అదేవిధంగా సింగరేణి సంస్థల శ్రీరాంపూర్ డివిజన్ వి ఏ లైన్ షేర్ ఆఫ్ ప్రొడక్షన్ ఇన్ ద కో సింగరేణి Total production, we have around 15, 20, 15 to 18% of the coal we are producing from Sirampur division. But unfortunately, last 25 years, the division is totally elected. Nothing has been done in the division. Please, I would request to the Honorable Minister to look into it and give more money and more things so that we can, that constancy can, we can develop. Thank you very much, one and all. Thank you, sir. చక్కని సూచనలు చేసిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు సత్తుపల్లి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మట్ట రాఘమయ్య గారిని